Hi, hello, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ చేసారా? లేదు, ఇంకా చేయలేదు అనుకుంటా, ఎందుకంటే మన వీడియో తొందరనే వస్తుంది కాబట్టి టిఫిన్ చేసి ఉండరు. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. అందరికీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ముందు తీసుకెళ్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది ఫర్దర్ స్టెప్కి వెళ్తుంది, ముందుకు వెళ్తుంది. అండ్ లైక్ చేసినప్పుడు హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ ఆప్షన్ని ప్రెస్ చేయంగానే పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ ప్రెస్ చేయంగానే తర్వాత పాయింట్స్ వచ్చిన తర్వాత దాన్ని పక్క జరిపి కామెంట్ రాయండి, కామెంట్ తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు. అండ్ ఏంటంటే హైప్ అనేది వారంకు 3 సార్లు మాత్రమే వస్తుంది, తర్వాత మళ్ళీ నెక్స్ట్ వారంలో, ఓకేనా? ఇది బాగా యాదకుంచుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో అనేది ఇంగ్లీష్లో వస్తుందని చాలామంది అంటున్నారు. వీడియో స్క్రీన్ మన వీడియో ఓపెన్ చేయంగానే, వీడియో ప్రెస్ చేయంగానే వీడియో స్టార్ట్ అవుతుంది కదా, ఆ రైట్ సైడ్లో పైన సెట్టింగ్ ఒకటి బటన్ కనిపిస్తుంది, లేదా 3 డాట్స్ కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేయంగానే ఆడియో ట్రాక్ అని వస్తుంది. ఆడియో ట్రాక్ని ప్రెస్ చేయంగానే తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది. తెలుగుని ప్రెస్ చేయండి, నేను తెలుగులో వినిపిస్తాను, ఓకేనా? చాలామందికి ఇది అర్థమవుతలేదు, అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? అండ్ ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, దీనికంటే ముందు ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ జనరల్గానే వస్తుంది, not a personal reading, ఓకేనా? మీ రీడింగ్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మీరేంటి ఏం అంటే మీరేం చేయాలనుకుంటున్నారు ఏంటనేది మొత్తం మీకు అర్థమవుతుంది. సమజైందా? మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది. 30 or 40% connect అయితేనే రీడింగ్ తీసుకోండి, లేకపోతే లీవ్ it, వదిలేయండి. అర్థమైందా? సరే, ఇలా కంటెంట్ ఏంటంటే విశ్వం మీకు ఏదో చెప్పాలనుకుంటుందంట. ఏం చెప్పాలనుకుంటుందో చూద్దాం. విశ్వం అంటే ఏంటి? ఆకాశం, దునియా, ఈ డివైన్ మీకేదో చెప్పాలి అనుకుంటున్నారు, ఓకేనా? ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, Radhe Radhe. Queen of swords, knight of swords, wow, nine of swords, two of swords, nine of swords, oh my god, king of swords, oh shit, ten of wands, the empress, eight of pentacle, four of wands, అమ్మో, eight of wands, The Hermit, Three of Wands, oh my God, Nine of Pentacle, Knight of Cups, Knight of Pentacle, the Sun. Super అబ్బా, నిజం చెప్తున్నా. అసలు ఇన్ని రోజుల్లో నా టారో నేను రీడింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ రాధాకృష్ణ ఛానల్ అయినా సరే, సెకండ్ రాధాకృష్ణ టారో 2 అయినా సరే, ఇన్ని రోజుల్లో ఫస్ట్ టైం అండి మొత్తం స్వాట్స్ వచ్చాయంటే ఎంత బాధగా పడుతున్నారంటే ఈ మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా రకాల ఫేస్ చేస్తున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధ అనుభవిస్తున్నారు. అసలు ఎట్లా అంటే చెప్పుకోలేని విధంగా ఉన్నదండి కథ. మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. తర్వాత మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. లాస్ట్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు ఉన్నారు బాటమ్ ఆఫ్ the డెక్లో. యాక్చువల్గా విశ్వం ఏం చెప్పబోతుందంటే ఈ మిథున తుల కుంభరాశి వాళ్ళకైనా మిగతా రాశుల వాళ్ళకైనా ఎక్కువగా వీళ్ళకి ఏం చెప్పబోతున్నారంటే డివైన్ మీకు ఇస్తున్న సందేశం ఏంటంటే మీ జీవితం ఇప్పుడు ఇది ఈ టైంలో మీ వీడియో ఈ ముందటికి వచ్చిందంటే మ్యాక్సిమం చాలా మట్టుకైతే ఈ మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బాగా వినండి. మీరు చాలా కష్టాలు పడుతున్నారు, చాలా ప్రాబ్లం. అంటే వేరే రాష్ట్ర వాళ్ళు కాదు, ఇప్పుడు అన్నీ నేను చెప్పిన రాష్ట్ర వాళ్ళు అందరూ వస్తారు. ఎక్కువగా ఈ రాష్ట్ర వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు కాబట్టి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్, చాలా బాధలు పడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అంటే నొప్పి తెలియనంత బాధాకరంగా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాధ పెడుతున్నారు. ఎవరికి చెప్పుకోలేని విధమైన బాధల్లో ఎవరైతే కూరుకుపోయారో, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, తిండి తినకుండా, సరిగా పడుకోకుండా ఎక్కువగా ఎంతగా ఏడుస్తున్నారు. టు స్వాట్స్ మీకు డివైన్ ఒక రూపం, అంటే ఎవరినో ఒక డివైన్ లాగా మీ ముందుకు తీసుకొస్తున్నాడు. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక అనుకున్న స్థాయిలో నెరవేరబోతుంది. మీరు కోరుకున్న పర్సన్ మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లోకి రాబోతుంది. ఈ విశ్వం మీకు చెప్తుంది, ఈ టైంలో మీరు చూస్తున్నారు ఈ వీడియో, నా వీడియో మీ ముందటికి వచ్చింది అని అంటే ఖచ్చితంగా మీ తలరాత అనేది మారబోతుంది. మ్యాక్సిమం ఇప్పటిదాకా బాధలు ఎవరైతే పడ్డారో వాళ్ళ రాత అనేది మారబోతుంది ఖచ్చితంగా. ఎవరి కంట్రోల్లో అయితే ఉన్నారో ఆ కంట్రోలింగ్ పర్సన్ నుంచి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. టు బీ హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళు ఎవరు అనేది మీ పర్సన్కి బాగా బుర్రలోకి ఎక్కుతుంది. అందుకని చెప్పి ఇమీడియట్గా మీ దగ్గరికి రావాలి, మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో ఫోన్ చేయాలి, మాట్లాడాలి, మీకు సారీ చెప్పాలి, వాళ్ళ ఈగోను కూడా పక్కన పెట్టేయాలి అన్న ఒక విధిగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎంత ప్రేమ ఉంది మీ పైన అంటే ఆ ప్రేమను కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పాలి అనుకుంటున్నారు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు నవ్వుకున్నా, ఎవరు చీ అన్నా, ఏదన్నా I don't care అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఈ కంట్రోలింగ్ పర్సన్ని, థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకుంటారు.
ఎవరైతే చెప్పే మాటలు ఉన్నారో అదర్ పేరెంట్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, అదర్ రిలేషనే కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, ఇంకెవరైనా సరే సో అండ్ సో ఇద్దరికి మధ్య ఎవరైనా ఉంటే వాళ్ళు సైడ్కు జరగబోతున్నారు. డ్యామ్ షూర్, ఇది పక్కా. ఓకేనా? ఇది మీదేనా కాదా తెలుసుకోవడం కోసం పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, మీకు పక్కా క్లారిటీ వస్తుంది. అర్థమైందా? అండ్ బర్డన్ ఫేస్ చేస్తున్నారు చాలా మటుకు. ఎంప్రెస్ లెవెల్లో ఇప్పుడు మీరు కనిపిస్తున్నారు. ఒకప్పుడు మీరు చాలా చీప్గా కనిపించిన మీ పర్సన్కి మీరంటే చాలా అసలు చెప్తే నస చెప్తున్నారేమో, వీళ్ళతో ఏంది పెట్టుకునేది, వీళ్ళని ఎందుకు అడిగేది అలా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఎంప్రెస్ అంటే ఒక రాజు లేదా ఒక రాణి లెవెల్లో కనిపిస్తున్నారు. మిమ్మల్ని కొంతమంది పిల్లల పరంగా కలవాలి అనుకుంటున్నారు, కొంతమంది మీ పరంగానే కలవాలనుకుంటున్నారు. మనీ పరంగా మీకు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా మీరు హెల్ప్ చేశారు, చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లోకి పెళ్లి బంధం అనేది ఉంటే పెళ్లి బంధం ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. పెళ్లి బంధం లేని వాళ్ళైతే పెళ్లి బంధంతో ఒకటవ్వాలనుకుంటున్నారు. చాలా మట్టుకు కొంతమంది అయితే మోసం చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. అది మీదా కాదా అర్థం చేసుకోండి. అండ్ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ కట్టి పడేసినట్టుంది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. ఎక్కడికి చెప్పుకోలేని విషయం, ఎవరికి చెప్పుకోలేని బాధ. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ చాలా దారుణంగా బాధపడుతున్నారు. The hermit చీకట్లో కూడా మీ గురించే వెతుక్కుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. లాంగ్ రిలేషన్లో ఎవరున్నారో వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు. కోర్టు కేసులే కావచ్చు, ఇంకే కేసులైనా సరే ఇవన్నీ పటాపంచలు అవ్వబోతున్నాయి. మ్యాక్సిమం మీకు నచ్చినట్టుగానే తీర్పు అనేది రాబోతుంది. కొంతమంది లాయర్స్ డబ్బుల పరంగా అమ్ముడు పోతున్నారు. ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాయర్స్ గురించి కొంచెం చూడండి. ఎందుకంటే అమ్మాయి వాళ్ళైనా సరే న్యాయం లేని వాళ్ళు డబ్బులు ఎక్కువ పోసి లాయర్లను కొనుక్కోవాలనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమో టు బీ హానెస్ట్గా ఉంటున్నారు లాయర్స్. అది ఎవరు ఎలాంటి వాళ్ళు మీది మీరే ఆలోచించుకోవాలి. కానీ ఆ విశ్వం చెప్తుంది అయితే మీకైతే అనుకున్న అనుకున్న వేలో జరగబోతుంది. ఇన్ని రోజులు పడ్డ బాధ, మీ ఏడుపు, మీ కన్నీరు ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు అన్నీ నెరవేరబోతున్నాయి. మీ మంచి అనేది దేవుడు చూస్తున్నాడు కాబట్టి మీకు మంచి అనేది జరగబోతుందని డివైన్ చెప్తున్నాడు. అర్థమైందా? సరే, మీ పర్సన్ యొక్క ఆలోచనలు చూద్దాం. మరి ఇప్పుడు ఎలాంటి స్టెప్ వేయబోతున్నారు ఏంటి అనేది చూద్దాం. ప్లీజ్ డివైన్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చెప్పండి శివయ్య, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? And weakness and my worst fear losing you, I want let you go. అంటే వాళ్ళ యొక్క భయాలని అవన్నింటినీ తీసేయాలనుకుంటున్నారు. మీరే వాళ్ళకు ఒక వీక్నెస్ అయిపోయారంట. ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ మధ్యలో వాళ్ళు రిమూవ్ అవ్వబోతున్నారు, రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. సర్చ్, మీ గురించి వెతకలుతున్నారు, మీ గురించి ఇంకా తెలుసుకుంటున్నారు. ఎవరో మీ గురించి నెగిటివ్గా ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ గురించి అర్థమవుతుంది.
వాళ్ళు మిమ్మల్ని దూరం చేయాలనుకుంటున్నారు, చాలా జలస్ ఫీల్ అవుతున్నారు. మీరు కలవద్దు అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళే కన్ఫ్యూజన్ స్టేజ్లో పడిపోతున్నారు. ఖచ్చితంగా ఈసారి మీ పర్సన్ కనుక మీ దగ్గరైతే మిమ్మల్ని ఒక బంగారంలా, your stone my heart అంటే వాళ్ళ గుండె చప్పుడులాగా వాళ్ళని చూసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని ట్రావెల్ చేసి ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నారు మీ పర్సన్స్. ఎవరైతే మీరు టు బీ హానెస్ట్గా కోరుకుంటున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అర్థమైందా? ఇంకా ఏమొస్తుందో డివైన్ ఏం చెప్పబోతున్నారో చూద్దాం. ప్లీజ్ డివైన్ చెప్పండి, ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా వ్యూవర్స్కి. ఏదైనా నమ్మకంతోనే జరుగుతుంది, అర్థమైందా? స్టే ఆప్టిమిస్టిక్ అంటే పాజిటివ్ థింకింగ్ చేయండి, నెగిటివ్గా ఆలోచించకండి. మీ పర్సన్ వస్తారు అనే నమ్మకం మీద ఉండండి, అదే నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. నెగిటివ్ థింకింగ్ ఆలోచించారా, ఏదైనా పాజిటివ్ థింకింగ్ చేయాలనుకున్నా కానీ అది నెగిటివ్ థింకింగ్ వేలనే పోతుంది. మీరు పాజిటివ్గా ఆలోచించండి. అన్కండిషనల్ లవ్, నిజాయితీ ప్రేమ మీ దగ్గర ఉంది కాబట్టే వస్తారు అనే నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా వస్తారు, మారుతారు. అర్థమైందా? లా ఆఫ్ అట్రాక్షన్ చెయ్యండి. ఖచ్చితంగా మా పర్సన్ నేను కలిసిపోయాము, చాలా హ్యాపీగా ఉన్నాము అనే లా ఆఫ్ అట్రాక్షన్ని రియలీ చేయండి. మీకు ఓపిక ఉన్నంత వరకు చేయండి. అంటే ఇక ఏదో చదువుమన్నాడు చదవకండి. టు బీ హానెస్ట్గా నమ్మకంతో తెల్లారి లేవంగానే, నైట్ పడుకునేటప్పుడు మీ లా ఆఫ్ అట్రాక్షన్ ఎన్నిసార్లు చేస్తే అంత మంచిది. డిస్టెన్స్, ఎంత డిస్టెన్స్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, ఎంత బాధపడుతున్నా ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. Put yourself first. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు ఇష్టపడండి. దైవం ఖచ్చితంగా మీకు అండగా తోడుగా ఉంటుంది. ఓకేనా? ఇది మాత్రం డామ్ షూర్ అండి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమే. ఓకే, డివైన్ని కూడా అడుగుదాం. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ గాడ్, ఓం నమ శివాయ చెప్పండి, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఓకేనా? కొంతమందికి ఇది not the right time. ఓకేనా? అలా అని చెప్పేసి మరి not time కాదు కదా, మేము ఇవేం చెయ్యం, మేము దేవుని మొక్కం, మేము నమ్మం అనుకుంటే అది వేస్ట్. ఓకేనా? అండ్ కాంప్రమైజ్, కొన్నింటికి కాంప్రమైజ్ అవ్వాలి, అవ్వాల్సి వచ్చే టైం వస్తుంది. అయినప్పుడు కాంప్రమైజ్ అవ్వండి. ఓకేనా? It's up to you. నీది అనుకున్నది ఎప్పటికైనా నీకు చేరి తీరుతుంది, నీ దగ్గరకు వస్తుంది. నువ్వేం గాబరా పడొద్దు, భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. డివైన్ ఖచ్చితంగా ఇస్తాడు రికవరీ. నీ లైఫ్లో ఖచ్చితంగా నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది మళ్ళీ రికవరీ కాబోతుంది. అన్లైక్లీ అని అస్సలు అనుకోకండి. ఓకేనా? నో, మీరు అస్సలు బాధపడొద్దు. సమజైందా? డివైన్ అదే చెప్తున్నారు. నో, అసలు బాధపడద్దు, అసలు ఆలోచించద్దు, ఓవర్ థింకింగ్ చేయొద్దు. మీరు ఎక్కువగా పాజిటివ్గానే ఉండండి, అంతేగాని ఎక్కువ బాధపడద్దు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇంకా మీకు చాలా విషయాలు తెలుస్తాయంట. ఓకేనా? డివైన్ అదే చెప్పారు. మీ ఇష్టం, ఇంకా మీరు ఎట్లా ఆలోచించుకుంటే అది. ఓకేనా? సరే, మన ఏంజల్ నెంబర్ ఏంటో చూద్దాం. 2 1 3, 4, 4, 4, 4, 3. మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. అండ్ 4444 అని క్లెయిమ్ చేసుకోండి. ఈ 3 డేస్ నుంచి నేను చూస్తున్నా 4444 ఎక్కువ పడుతుంది. చాలా మంచి నంబర్ అండి, ఏంజల్ నంబర్ 4444 అని క్లెయిమ్ చేసుకోండి. చాలామంది లైఫ్లో చేంజెస్ అనేది రాబోతున్నాయి, డ్యామ్ షూర్ అండి. బొమ్మ బొరుస వేద్దాము, కరెక్ట్గా గెస్ చేయండి. బొమ్మనా బొరుస? మీతో పాటు నేను కూడా, ఓకేనా? నేను బొమ్మ అనుకుంటున్నా, మీరు ఏమనుకుంటున్నా అదే కామెంట్లో రాయండి. నేను అన్నదే కాదు, అప్పుడు నాది కూడా రాంగ్ అవుతుంది, ఓకేనా? బొమ్మనే పడింది, ఓకేనా? కంగ్రాట్స్. అండ్ బ్రాస్లెట్ లెఫ్టా రైటా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఓకేనా? ఉందా లేదా? లెఫ్టా రైటా, ఏ హ్యాండ్లో ఉంది? కరెక్ట్గా గెస్ చేయాలి. ఏదైనా సరే కామెంట్లో పెట్టండి. 1 2 3. ఏ హ్యాండ్లోనూ లేదు, ఓకేనా? అప్పుడప్పుడు అట్లుంటే ఈ ట్విస్ట్లు మన దగ్గర మామూలుగా ఉండవండోయ్, ఏదైనా సరే, ఓకేనా? సరే, మీ అందరికీ ఒక ముచ్చట చెప్తున్నా. ఒక రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి దొరికిపోతే మీరు నిలదీసి అడిగినప్పుడు ఆ మనిషి మాయమాటలు చెప్పి ఇంకోసారి తప్పు చేయనని మిమ్మల్ని లైన్లోకి తెచ్చుకున్నా మళ్ళీ తప్పు చేస్తారు. యాక్చువల్లీ అప్పటికే చాలాసార్లు తప్పు చేసుంటారు, కానీ మీకు దొరికిపోయారు అంతే. ఈసారి దొరకకుండా ఎక్స్ట్రా జాగ్రత్త పడతారు. ఒకసారి మోసం చేసి మనసిచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ మోసమే చేస్తారు. సమజైందా? అది బాగా యాదకుంచుకోండి. ఒకరి కోసం ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు మార్చుకోకండి. మనుషులు ఎంత స్వార్థపరులంటే ఇప్పుడేమో వాళ్ళ కోసం మిమ్మల్ని మార్చేసి రేపు వాళ్ళు ఇంకొకరి కోసం మారిపోతారు, ఓకేనా? అది కూడా యాదకుంచుకోండి. శివుడు నాతో చెప్పిస్తున్నాడు ఈ విషయాలన్నీ. ఏదైనా సరే నీ బాధలన్నీ నేను విన్నాను, నాకు కాక ఇంకెవరికి తెలుసు నువ్వు పడే బాధల గురించి. కానీ ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో, నేను లేను నీ పక్కన అని ఎప్పుడు అనుకోవద్దు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సమయాల్లోనూ ఒక్కసారి కళ్ళు మూసుకొని తండ్రి పరమేశ్వరాను మూడు లోకాలను ఎక్కడున్నా నీ ముందట వచ్చి నిలబడతాను. నిజమే, నీ పరీక్షలు ఎక్కువే పెడతాను. కానీ ఆ పరీక్షలు నువ్వు గెలిచాక వచ్చే ఫలితం నీ ఊహకు కూడా అందదు. ధైర్యంగా ఉండు బిడ్డ. ఆ ఈశ్వరుడు నీ పక్కనే ఉన్నాడు, నా చేత చెప్పిస్తున్నాడు. అర్థమైందా? ఇది బాగా యాదకుంచుకో. పక్కా పరమేశ్వరుడే నా రూపంలోనే మీకు చెప్పిస్తున్నాడు. సమజైందా? అది బాగా యాదకుంచుకోండి. Thank you so much అండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేయండి వీడియోని. సబ్స్క్రైబ్ చేసుకోమని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయమండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఒకవేళ మీ రీడింగ్ కావాలనుకుంటే పైన నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, డబ్బులు ఖర్చు అవుతాయి. లైవ్లో కూడా 1 క్వశ్చన్ ఫ్రీ ఉండదండి, 150 పే చేయాలి లైవ్లో కూడా. నార్మల్గా అయితే 200 వన్ క్వశ్చన్కి, మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much అండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. Thank you so much. And మళ్ళీ మధ్యాహ్నం మనం 1 నుంచి 2 o'clock లైవ్లో మళ్ళీ అందరం కలుసుకుందాం. ఓకేనా? Bye bye. Thank you అండి. Thank you so much. Bye.